ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలుగు మడతల మీద వేయాలి క్లాత్. ఫస్ట్ ఇట్లా ఉంటుంది కదా పెద్దగా, దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొకటి ఫోల్డ్ చేయాలి, నాలుగు మడతలు. ఇప్పుడు మనం ఇది హ్యాండ్ అనుకుందాము. ఇది నాలుగు మడతలు తీసుకున్నాం. ఇప్పుడు మనం ఒక దాని మీద ఒకటి ఫోల్డింగ్ అనమాట. ఇది ఇట్లా ఒకసారి ఇట్లా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకోసారి ఇట్లా ఫోల్డ్ చేసినాము. డబల్ ఫోల్డ్ చేసిన తర్వాత టేప్ ఉందా అదే విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మనకు హ్యాండ్ పొడవు ఫుల్ హ్యాండ్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టెన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. హాఫ్ హ్యాండ్ అంటే ఇది మన ఇష్టం, ఎంత పైకి వన్నా పోవచ్చు. మినిమం ఫోర్ ఇంచెస్, అంతకంటే పైకి పోకూడదు పెద్దవాళ్ళకి. పిల్లలకైతే త్రీ ఇంచెస్ ఇది వరకు అనమాట. ఇప్పుడు టెన్ ఇంచెస్ హ్యాండ్ ఏ విధంగా తీసుకోవాలి చూపిస్తుంది. టేప్లో నుంచి తీసుకుందాం క్లాత్. ఇగో టెన్ ఇంచెస్ ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇక్కడ సైడ్ కూడా టెన్ ఇంచెస్ పెట్టేసుకోవాలా. టెన్ ఇంచెస్ పెట్టుకున్న తర్వాత ఈ మార్కింగ్ చేసుకున్న దాన్ని మనము గీసేసుకోవాలి. ఈ పై పై క్లాత్ ఎంత ఉన్నది మనకు సంబంధం లేదు. తీసుకున్న తర్వాత హ్యాండ్ డౌన్ ఎంత చేయాలి, త్రీ ఇంచెస్ చేయాలి అంతే. అంతకంటే ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు. తక్కువ చేసినామనుకో డౌన్ ఇక్కడ సంఖలో ముడతలు కుచ్చు కుచ్చు వచ్చింటారు. చాలా మంది జాకెట్ వేసుకుంటారు చూడండి, వాళ్ళు తక్కువ తీసింటారు. ఎక్కువ తీసినారనుకో ఎక్కువైనట్టు ఉంటుంది. కొంతమందికి జాకెట్ ఇరికినట్టు అయి ఉంటుంది. చూసింటారు, అబ్జర్వ్ చేయండి. ఎవరైనా జాకెట్ వేసుకుంటే వాళ్ళు జాకెట్లోకి వెళ్ళి అబ్జర్వ్ చేస్తుండండి, ఎక్కువైనట్టు ఉంటుంది, అట్టుంటుంది. ఇప్పుడు త్రీ ఇంచెస్ ఇక్కడ కరెక్ట్గా నేను ఒక అందాజ పెట్టి కరెక్ట్ డౌన్ చేసిన త్రీ ఇంచెస్ ఇది ఉంది చూపిస్తున్నాను చేయాలన్నమాట. తర్వాత మన సంఖ రౌండ్ ఈ నుంచి ఇడికి ఎంత ఉందో ఇట్లా కొలుచుకోవాలి. మన బాడీ మెజర్మెంట్స్ అయితే ఇట్లా పెట్టుకొని ఇట్లా వెళ్ళడం బాడీ మెజర్మెంట్స్ ఇట్లా పెట్టుకొని ఇట్లా వచ్చాలి. నాది నాకే వచ్చుకొని రావడం ఇట్లా పెట్టుకోవాలి. పదహారు ఇంచులు వచ్చింది. ఇక్కడ ఎంత ఉంటే అంత సంక డౌన్ రాసుకోవాలి మనం. సంక క్రాస్ అంటారు ఇది. పదహారు ఇంచులు. పదహారు ఇంచులు అంటే డబల్ ఎంత, ఎయిట్ ఇంచెస్. ఎయిట్ ఇంచెస్ వచ్చినప్పుడు ఈ నుంచి ఈ డౌన్ ఇంత వచ్చింది కదా, ఇట్లా గీత గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేయాలి మనము, ఎయిట్ ఇంచెస్ యాడికుంది ఈడుకుంది. ఆ బాబా సంఖ ఎయిట్ ఇంచెస్ ఉంది కదా, ఈడుకుంది. ఈడుకున్నప్పుడు ఏం చేయాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ తీసేసుకోవాలా. ఎవరికైనా అంతే, బక్క ఉన్నారు లావు ఉన్నారని కాదు, తీసేసుకొని ఈ నుంచి ఇడికి ఇట్లా డౌన్ చేసుకోవాలి అంతే. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్ ఈడ లూజ్ కొలుచుకోవాలి. ఈడ ఎంత లూజ్ ఉంటే అంత. ఇప్పుడు ఒక ఆరు ఇంచులు ఉందనుకో, ఇట్లా సిక్స్ ఇంచెస్. ఇప్పుడు దీన్ని దీనికి ఇట్లా కలుపుకోవాలి, కరెక్ట్ అవుతుంది. తర్వాత మనం బ్లౌజ్లో ఎన్ని ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాం? టూ ఇంచెస్ తీసుకుంటున్నాం. ఆ టూ ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలా. ఇగో కరెక్ట్ వచ్చింది చూడు, టూ ఇంచెస్. కింద కూడా అంతే టూ ఇంచెస్. దీన్ని ఇప్పుడు ఇట్లా క్రాస్ చేసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ అనమాట. ఎవరికైనా అంతే, మనం ఎంతసేపు అయినా ఈ డౌన్ తగ్గియకూడదు. ఈ లెంత్ మాత్రం ఇట్లా తగ్గించేసుకోవచ్చు. ఎంతైనా ఇంత కావాలంటే ఇంత, ఇంత కావాలంటే ఇంత. ఇప్పుడు మనకి ఈ నుంచి వీడికి ఎన్ని ఇంచెస్ ఉండాలి ఈ పొడవుని బట్టి ఇది చూసుకోవాలి. అంతేగాని ఎంత పొడవు ఎంత పొట్టి కానీ కాదు లెక్క, ఇది తగ్గించుకోకూడదు. హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్ ఉండాలి ఎవరికైనా కానీ, లావున్నా సన్నగున్నా. చాలా మంది ఏమంటారు మేడం బక్కటోళ్ళకి ఎట్లా అంటే వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి మనము బ్లౌజ్ కట్ చేసి ఉంటాము cutting. కాబట్టి ఆ cutting బట్టి ఈ డౌన్ సరిపోతుంది ఎవరి బాడీకైనా అంతే, సేమ్ ఇట్లే ఉంటుంది. ఇది ఊరికే మీకు లెంత్ చూపించడానికి తీసినాను. ఇదిగో ఇది ఇవన్నమాట hands. ఇప్పుడు మనం cutting చేసుకోవాలి. దీన్ని cutting చేసుకుంటే హ్యాండ్ షేప్ ఎట్లా వస్తుందో చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ మీరు కుట్టేటప్పుడు ఇట్లా ఖర్చు పెట్టుకోవాలా, ఈ టక్స్ ఏమంటారు కత్తెరతో ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకుంటే ఇది వరకు మీరు జాయింట్ వేసుకోవాలని తెలుస్తుంది మీకు. జాకెట్ కానీ అంతే, జాకెట్ కూడా మీరు రెండు ఇంచులు ఎక్స్ట్రా చెప్పినా కదా చెస్ట్ చెప్పి ఆడ ఖర్చు పెట్టుకుంటే జాకెట్ పట్టుకోవాల్సిన అవసరమే లేదు, దాన్ని బట్టి ఇట్లా కుట్టేసుకోవచ్చు. ఈడ కూడా అంతే. ఇప్పుడు మనం ఒకవేళ ఈ హ్యాండ్ పొడవు ఉంది, హెమ్మింగ్ పెట్టుకోవాలి. హెమ్మింగ్ పెట్టుకోవాలన్నప్పుడు కొంచెం ఎక్స్ట్రా తీసేసుకోవాలి. టూ బై టూ జాకెట్లకు వస్తుంది కదా, ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒకవేళ హెమ్మింగ్ వద్దు అనుకుంటే కరెక్టే తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక పది ఇంచుల హ్యాండ్ ఉంది, ఇది హెమ్మింగ్ వద్దు వద్దనుకున్నప్పుడు ఈ పది ఇంచుల హ్యాండ్కి ప్లస్ వన్ ఇంచు కలుపుకోవాలి. ఎందుకు ఈ బార్డర్స్ వచ్చింటాయి కొన్ని జాకెట్లకు, బార్డర్స్ వచ్చినప్పుడు ఇట్లా తిప్పేసేసుకోవాలన్నమాట. దానికి ఒక హాఫ్ ఇంచు పోతుంది, ఇక్కడ కుట్లకు ఒక హాఫ్ ఇంచు పోతుంది. పోయినప్పుడు మనం పది ఇంచులు పెట్టినప్పుడు తొమ్మిది ఇంచులే అవుతుంది కుట్టిన తర్వాత. కాబట్టి మనం ఏం చేసుకోవాలా, ఒక ఇంచు ఎప్పుడే కానీ మన హ్యాండ్ని బట్టి ఒక ఇంచు ప్లస్ చేసుకోవాలా. అర్థమైందా? అర్థమైంది అసలు ఇంకేం అర్థం కాలేదు. ఈరోజు వస్తే ఏం అర్థమవుతుంది? సరేనా, నీకు అర్థమైంది? నీకు అర్థమైందా? నీకు మా ఎప్పుడే కానీ హ్యాండ్ అంత cutting ఈజీ ఏది ఉండదు. ఇప్పుడు మీకు ఫుల్ హ్యాండ్ అనుకో, వీడి వరకు వేసుకుంటాం కదా, అది కూడా అంతే. ఇది త్రీ ఇంచెస్ డౌన్ చేయాలి. ఇది మనకి ఎంత పొడవు కావాలంటే ఎంత పొడవు పెట్టేసుకోవాలి, గీసేసుకోవాలి ఫోర్ ఫోల్డింగ్ మీద. ఇప్పుడు మనం కట్ చేసి ఇట్లా వచ్చేస్తుంది హ్యాండ్. చూడు ఎంత నీట్గా ఉంది షేప్. ఇక్కడ మాత్రం టూ ఇంచెస్కి ఇట్లా చక్కగా తీసేసుకోవాలి, టూ ఇంచెస్. ఎందుకంటే ఇది చక్కగా కూర్చుంటుంది షోల్డర్ మీద, ఇక్కడ ముడతలు రావడం గుద్దలు వేయడం అట్లా ఏమి ఉండదు. అట్లా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇట్లా డౌన్ చేసేయాలి అంతే. అర్థమైంది కదా హ్యాండ్ ఎట్లా అనేది. మీరు పేపర్ తీసుకొని కట్ చేయండి, అర్థం కాకపోతే నన్ను చూడండి మళ్ళీ.